హలో అండి, welcome to sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎండు శనగపప్పుతో చిక్కీ అనమాట. అదే పట్టి అంటారు, చిక్కీ అంటారు. చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా చేయగలిగేలాగా మంచి కొలతలతో నేను మీకు చేసి చూపిస్తాను. అంతేకాదు, చాలామంది శనగకాయ చిక్కీ అయినా లేదంటే ఇలాంటి చిక్కీ అయినా శనగపప్పు చిక్కీ అయినా వేసినప్పుడు తినేటప్పుడు ఇలా సాగుతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా సాగకుండా ఎలా రావాలో పాకం కూడా నేను మీకు చిన్నగా చెప్పి చూపిస్తానమాట. చిన్న టిప్స్తో చాలా సింపుల్గా చేస్తారండి. కంపల్సరీగా మీరు కూడా ఇలా ట్రై చేయండి. అంతేకాదు, ఈ శనగపప్పు చిక్కీ అనేది పిల్లలకి ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరైనా కానీ ఇది తీసుకోవటం చాలా మంచిదన్నమాట. మంచి శక్తి పిల్లలకి ఇది. చాలామంది పల్లీ చిక్కీ చాలా మంచిది అనుకుంటారు, కానీ ఈ ఎండు శనగపప్పుతో చేసే చిక్కీ హెల్త్కి చాలా మంచిదన్నమాట. మంచి శక్తి వస్తుంది ఈ శనగపప్పు అనేవి తీసుకోవటం ద్వారా. మీరు పిల్లలకి ఇలా ఈ చిక్కీ చేసి ఇవ్వండి. సాయంత్రం కాలేజీ నుంచి వచ్చినప్పుడైనా స్కూల్ నుంచి వచ్చినప్పుడైనా ఇలా చేసి ఇచ్చారనుకో చాలా ఇష్టంగా తింటారనమాట. చూడండి, సాగకుండా ఎలా ఉందో పట్టి. చాలా సింపుల్గా నేను మీకు చేసి చూపిస్తాను. చూడండి ఎలా ఉందో. ఎవరైనా చేయగలిగేలాగా నేను మీకు చేసి చూపిస్తాను అనమాట. సింపుల్గా చూసారు కదా ఎలా ఉందో. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు ఎండుశనగపప్పు ఉండే కదా, అవి లైట్గా వేపుకోవాలి. ఇవి వేయించిన పప్పే కానీ మనము తీసుకొచ్చినాక ఇంట్లో ఉంచుతాం కదా, అవి కొంచెం లైట్గా మెత్తబడతాయి అన్నమాట. ఒకసారి మనం ఇలా ఒక నిమిషం ఇలా కలిపేసి తీసేసుకుందాం. మనం తినేటప్పుడు కూడా క్రిస్పీగా ఉంటుంది అనమాట పాకం పప్పులు అనేవి. వీటిని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్పు దాకా బెల్లం తీసుకుందాం. కొంచెం స్వీట్ తక్కువగా తినేవాళ్ళు ముప్పావు కప్పు తీసుకోండి, లేదా స్వీట్ బాగా కావాలనుకున్న వాళ్ళు కప్పు తీసుకోండి బెల్లం. ఇప్పుడు దీంట్లో ఒక పావు కప్పు నీళ్ళు వేసుకుందాం. కొంచెం చాలు, నీళ్ళు ఎక్కువ వేసుకోకండి, బెల్లం మునిగితే చాలు. ఇప్పుడు బెల్లాన్ని కరిగించుకుందాం ఫస్ట్, ఎందుకంటే దీంట్లో ఇసుక లాంటిది ఉంటుంది అనమాట. ఇది కరిగించుకొని ఫిల్టర్ చేసుకున్నాక పాకం పట్టుకుందాం. బెల్లం అంతా కూడా కరిగిపోయిందనమాట. ఇప్పుడు ఈ నీళ్ళని ఫిల్టర్ చేసుకుందాం. మనం ఫిల్టర్ చేసుకున్నాక ఈ ప్యాన్ కూడా కడగాలన్నమాట, లేదంటే వేరే వేరే ప్యాన్ అన్న పెట్టుకోండి, ఎందుకంటే దీంట్లో కూడా ఇసుక అంటుకొని ఉంటుంది. ఇప్పుడు ఈ నీళ్ళని దీంట్లో వేసుకుందాం. కరిగించిన బెల్లం నీళ్ళని దీంట్లో వేసుకొని పాకం వచ్చేదాకా తిప్పుతూ ఉడికించుకోవాలి. మనం పాకం రెడీ అయ్యేలోపు ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ అంతా కూడా నెయ్యి రాసుకొని ఉంచుకోవాలన్నమాట. నెయ్యి కానీ నూనె కానీ మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకొని రాసుకోవాలి. మొత్తం కూడా ప్లేట్ అంతా ఇలా.
మనం పట్టీ తీసుకునేటప్పుడు పల్లి పట్టీ అయినా శనగపప్పు పట్టీ అయినా ఏదైనా తీసుకునేటప్పుడు మనం ఇలా రాసుకుంటే ఈజీగా వస్తాయి అన్నమాట. ఇలా ఇది ఇప్పుడు పక్కన ఉంచుకొని పాకం చూసుకుందాం. ఒకసారి చూసారు కదా, కలర్ మారుతుందన్నమాట. పాకం వచ్చిందో లేదో చూసుకుందాం. ఒక గిన్నెలో ఒక నీళ్ళు తీసుకొని కొంచెం ఇది వేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఏలుతో మనం ఇలా చూసినప్పుడు గట్టిగా అయితే పాకం వచ్చినట్టు, లేదంటే పాకం రానట్టు అనమాట. ఇంకా పాకం అవ్వలేదన్నమాట, ముదురు పాకం రావాలి మనకి. ఇంకా కలుపుతూ ఉడికించుకుందాం. ఇప్పుడు ఇంకొకసారి పాకం వచ్చిందేమో చూద్దాం. మనకి పాకం అయితే రెడీ అయిపోయిందనమాట. చూసారు కదా, ఇలా ముద్దలాగా రావాలి. అప్పుడు మనకు పాకం రెడీ అయిపోయినట్టు గుర్తు. ఇప్పుడు దీంట్లోకి ఒక్క చిటికెడు ఉప్పు వేసుకుందాం. ఎందుకంటే ఉప్పు వేసుకోవటం వల్ల పాకం అనేది మనం తినే పట్టి అనేది చాలా రుచిగా ఉంటుంది. ఒక్క చిటికెడు వేసుకోండి. అలానే నువ్వులు, తెల్ల నువ్వులు కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. నువ్వులు అనేవి ఆడపిల్లలకి చాలా మంచిదన్నమాట. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుదాం. ఇవన్నీ కూడా కలిసిపోయేలాగా కలపాలి. ఇప్పుడు యాలకుల పొడి కూడా వేసేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా శనగపప్పు, అవి కూడా వేసుకొని బాగా కలపాలి. ఇవన్నీ కూడా మంచిగా కలిసిపోయేలాగా కలుపుకోవాలన్నమాట. మనం పాకం అనేది ముదురు పాకం పట్టుకున్నామనుకో, ఈ పట్టీ తినేటప్పుడు, ఈ చిక్కీ తినేటప్పుడు నరాల్లాగా సాగుతూ ఉంటాయి అన్నమాట కొన్ని తింటుంటే మనం. అలా కాకుండా చక్కగా పొడి పొడిలాడుతూ తునిగిపోతుంది అనమాట ఈ చెక్క అనేది ఇలా పాకం తీసుకోవడం వల్ల. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. ముందుగా మనం నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఇదంతా వేసేసుకుందాం. ఇదంతా నీట్గా సర్దుకుందాం. ఇప్పుడు పాకం అంతా కూడా ఇలా వేసేసుకున్నాం కదా. మనము ముదురు పాకం పట్టాం కాబట్టి వెంటనే వచ్చేస్తుంది అనమాట. ఎక్కువసేపు కూడా ఆరవసరం లేదు. కొంచెం సేపు ఆరినాక దీన్ని ముక్కలుగా కట్ చేసుకుందాం. లేదు మీకు ఇంకా పలసగా కావాలన్నా కూడా పలసగా ఒత్తుకోవచ్చు ప్లేట్ అంతా. నేను కొంచెం మందంగా ఒత్తుకున్నాను అనమాట. మన చిక్కీ అయితే రెడీ అయిపోయింది. శనగపప్పు చిక్కీ హెల్త్కి చాలా మంచిదండి, పిల్లలకు చాలా బలం కూడా. మనం ఒక్కసారి దీన్ని ఇలా కదిలిస్తే చాలు, చక్కగా ఊడొస్తుంది అనమాట. చూసారు కదా ఎలా ఉందో.
చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదు నేను చెప్పిన కొలతలతో మీరు చేశారనుకో చాలా కమ్మగా ఉంటుంది అనమాట. సాగకుండా మనం తినేటప్పుడు చాలా బోల్ బోల్గా చాలా బాగుందన్నమాట పాకం అనేది. కంపల్సరీగా మీరు కూడా ఇలా ట్రై చేయండి ఇంట్లో. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.